క్రియేట్ చేశారు. ఏమో మనకి పెద్ద బొక్క పడినట్టు చేసినట్టు క్రియేట్ చేసినాడు. బట్ ఆ పిల్లోనికి ఏం కాలే, జస్ట్ పిలిచినాడు. పిలిచిన తర్వాత ఎవరో సార్ చూసినాడంట, వచ్చి తను లేపి ఎన్ని ఏటు కొట్టారు ఉండు డాడీ.
ముప్పై ఏళ్ళు కొట్టారంట.
పోయి మా తమ్ముని సిఈసి కృపకుమార్ పిలిచండి, వాడికి ఎన్ని రేటు కొట్టాడు, వాని హ్యాండ్, వాని లెగ్స్, వానికి చీక్స్ చూడండి. చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి, మాకు ఏం జరిగిందో మాకు చెప్పండి.
మాకు చెప్పండి.
మళ్ళీ మేము కాలేజ్, మేము ఇదంతా మాట్లాడడానికి వెళ్ళింటే కాలేజ్లో మీరు ఎవరు అన్నారు, ఎవరంటే మీకు తెలీదా? మేము స్కూల్లో మా పిల్లోడు చదువుతున్నది కదా, మేము వచ్చేది ఊరోళ్ళంతా వచ్చారా మీ కాలేజ్కి? ఊరోళ్ళంతా వస్తారా కాలేజ్కి? ఏమైనా వచ్చింటే ఎవరో ఎవరో స్టాఫ్ అంట, మీరు వచ్చినారు, వస్తాను మీరు ముందు బయటికి పోండి అంట. అవును, మా తమ్ముడి దగ్గర తప్పు లేదు కాబట్టి మేము గట్టిగా మాట్లాడతాం. మీ దగ్గర తప్పు ఉంది కాబట్టి సైలెంట్గా ఉండు అంటున్నారు. ఎందుకు ఉండాలా మేము?
నువ్వు వస్తానులే వాడికి.
మేము సైలెంట్ గానే ఉన్నాం. అదే చూడండి, ఇద్దరు ఇద్దరు పిల్లలకు ఇద్దరు పిల్లలకు ఇద్దరు పిల్లలు.